ఆత్మని తెలుసుకోవాలంటే నీ ఆశయం ఏంటో, నువ్వు భూమి మీదకి వచ్చింది నువ్వు దేవుడు అని తెలుసుకోవడానికి ఇన్ని జన్మలు దాటుకుని మానవ జన్మ తీసుకున్నావంటే దైవం ఎవరు అని వెతుక్కునే నువ్వు అదే నువ్వు అయి ఉన్నావు అని తెలుసుకోవడం కోసం, ఈ పరమ సత్యాన్ని తెలపడం కోసమే ఆ పరమాత్మ గురువుల రూపంలో మన దగ్గరికి వచ్చి ఈ పరమ సత్యాన్ని తెలియచేస్తూ, మరి సత్యం చెప్పి ఊరుకుంటాడా? గురువు సత్యం చెప్పి ఊరుకోడండి. మనకి వదులుకోవలసిన వేటి? వదులుకోవలసింది గతం, ఆచరించవలసిందేంటి? వర్తమానం. గతాన్ని వదిలి వర్తమానంలో ఉన్నవాడికి భవిష్యత్తు చాలా బాగుంటుంది అని గురువులు మనకు బోధిస్తారు. గతాన్ని వదలలేము, వర్తమానంలో జీవించలేము. ఈ రెండూ లేని వాడికి భవిష్యత్తు అంధకారమే. ఎన్ని జన్మలు సాధన చేసినా, ఎన్ని జన్మలు జ్ఞానం వింటున్నా ఆచరణలో లేని జ్ఞానం నీటి మీద రాతలంటే విని రాసుకోవడం జ్ఞానం కాదు, ఆచరణలో పెట్టుకోవడం జ్ఞానం. తెల్లవారు లేచిందంచి సాధన చేస్తూ జ్ఞానం వింటున్నా ఆ జ్ఞానాన్ని ఎంత ఆచరణలో పెట్టుకుంటున్నాను అని ఆలోచిస్తే, గతంలో విన్నావు, గతం సాధన చెయ్యొచ్చు గంట ముందు, కానీ వర్తమానంలో ఏం చెయ్యాలి అంటే ఆ విన్న జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకోవడమే వర్తమానంలో జీవించడం. ఆ వర్తమానంలో జీవిస్తున్నాము అంటే ఆచరణలో పెట్టుకున్న వాడికి మరి భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుంది. జరిగింది కాదు, జరుగుతున్న దాంట్లో జీవిస్తూ జరగబోయేది గొప్పగా మనం మలుచుకోవచ్చు. భవిష్యత్తు నిర్మాణ శిల్పివి నీవే అని చెప్తారు మహాత్ములు. అంటే భవిష్యత్తును నిర్మాణం చేయడానికి ఒక శిల్పిలాను ఉండాలి అంటే గతాన్ని వదిలి వర్తమానంలో గురువిచ్చిన జ్ఞానాన్ని ఆచరణలో, ఎప్పుడు ఆచరణలో నువ్వు పెట్టుకున్నా నువ్వు వర్తమానంలో జీవించినట్లే. కానీ పొద్దుకోకలా అది చెప్పారు వాడు, ఇది చెప్పాడు వాడు, ఆడు అలా ఉన్నాడు, వీడెలా అలా ఉన్నాడని జరిగిపోయిన విషయాలను తలుచుకున్నవాడు ఆత్మజ్ఞాని బ్రహ్మజ్ఞాని కాలేడు. నిత్యము వర్తమానంలో గురువిచ్చిన జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకుంటూ ఆ ఆచరణలో ఏ ఫలితమైతే వస్తుందో అది అనుభవంలోకి తెచ్చుకోగలగాలి.